రాయదుర్గం, కల్యం మురుడి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థి చిన్నప్పయ్య. ఈసారి దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది వందకి వంద శాతం గ్యారంటీ. రాయదుర్గం MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, నన్ను గెలిపించండి అంటూ కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థి చిన్నప్పయ్య. పేదలకు అండగా ఉండే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ అని ప్రజలకు, మహిళలకు వివరించి ప్రచార కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
చేపిస్తాను తల్లి.
తెప్పిస్తామా?
మీరు ఓటు వేయండి, ఇంక చాలు.
నేను అందుకే
ఇంక వారం ఉంది.
నేను అందుకే పది పదేళ్ళు వాళ్ళకి ఇచ్చినారు అధికారము, వాళ్ళు చేయలేదు, వాళ్ళ చేత కాదు, డబ్బులు లేవు.
ఇంకోటమ్మా, ఇంకోటి చెప్తా, ఈసారి ఓటు వేయలేదు అనుకో, మాకు నీళ్ళు కాదు, మాకు ఒక గ్లాస్ నీళ్ళు చూడలేదు,
సెంట్రల్లో కాంగ్రెస్ వస్తా ఉంది.
ఒక గ్లాస్ కూడా మాకు నీళ్ళు దొరుకు దొరకంలే.
మీరు అందరూ నాకు ఆశీర్వాదం ఇస్తే నేను గెలిస్తే కదా నేను ఆఫీసర్లు మాట వినేది.
చేసినామా?
మీకు నీళ్లు, ఇండ్లు, పింఛన్లు, ఇంకా ఏమన్నా సబ్సిడీ, బీసీ లోన్లు అసలు రూపాయి రావట్లేదు.
మీ అకౌంట్కే వస్తావి, మీ ఇంటి ముందు నీళ్ళు తెప్పిస్తాము, అన్ని తెప్పిస్తాం.
అప్పుడు బీసీ లోన్లు కాంగ్రెస్ కాయంలో బీసీ లోన్లు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు యాడ్ ఇస్తున్నారు? దానికి ఐదు వందలు గ్యాస్ సిలిండర్ అవుతుంది, చేసిస్తాము మీరు.
మొన్న టీవీలో అంటారు, అదే ముప్పై రూపాయలు తీసుకుంటారు.
నేను అందుకే మాకు అధికారం రావాలి కదా, అందుకే
అది మా పార్టీ కాదు కదా.
అక్క అక్క నెక్స్ట్ నుంచి అట్లా ఉండదక్క, నీకు డైరెక్ట్ నీ అకౌంట్ బుక్ అది ఉండుంటే అంతే.
మేము గెలిపియాలి కదమ్మా. కాదమ్మా, కాదు, గెలిపిస్తే మేము అధికారంలో వస్తే కదా మీకు చేసేకే.
ఇంకా
దానికే కాంగ్రెస్ పార్టీకి
మళ్ళా మూడు వందల ఒకసారి తీసుకుంటే మూడు వందలు మీ అకౌంట్లో పడుతుంటే రూపాయి కానీ పడుతుంది.
లే పడు, వీళ్ళంతా దొంగలే, వాళ్ళ చేత కాదు. దానికే మీరందరూ ఎవరు చెప్పినా వినొద్దండి. లోపలికి పోతే హస్తం గుర్తుకు ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యే టికెట్, ఇద్దరికి చేయి గుర్తుకేయండి.
మళ్ళీ ఏంటి జగన్ చెల్లి ఆ పక్క ఏంటికి పోతుంది, కాంగ్రెస్కి ఏంటికి వస్తుంది?
ప్రతి నెల మీ ఇంటికి నలభై వేలు వస్తాయి. మేము ఐదు వందలు ఈక్కున్నా నలభై వేలు ప్రతి నెల, ఐదేళ్ళకి లెక్కేసుకో.
చేయండి ఇది ఒకసారి దయచేసి చేకూర్చి ఓటేయండి. ఇది ఒకసారి చేయండి,
ఎవరు నా ఇట్లా చెయ్యి చేసుకుంటా మీ ఖర్చులు మీకే.
మినిమం ఐదు పది లక్షలు
దానికే కాంగ్రెస్
చేస్తాము. మీరంతా మీరంతా మాకు
ఇరవై లక్షల వరకు అవుతుంది అట్లా.
మేము
సపోర్ట్ ఉంటే మేము
ఇవన్నీ లెక్క
అన్ని దానికే ఆలోచించి చేయండి,
చేస్తాము.
ఇల్లు బాగుపడతాయి ప్రతి.
ఆశీర్వాదం చేయండి.
మళ్ళా.